మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అరెస్టు ఏ క్షణమైనా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి పోలీసులు వచ్చారు. జూబ్లీ హిల్స్లో ఆయన ఆఫీసు దగ్గరికి వెళ్ళి అడిగితే రామ్ గోపాల్ వర్మ ఇక్కడ లేరు, ఆయన షూటింగ్ నిమిత్తం వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయాడు అని చెప్పి చెప్పడంతో పోలీసులు ఎలాగైనా సరే రామ్ గోపాల్ వర్మను పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఒకసారి ఆయన విచారణకు హాజరు కాలేదు. యాక్చువల్గా 19వ తారీఖే విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఆయన విచారణకు హాజరు కాకుండా వాట్సాప్లో మెసేజ్ చేశారు, నాకు వేరే పనుల్లో బిజీగా ఉండటం వల్ల ఇవాళ నేను విచారణకు హాజరు కావట్లేదని వాట్సాప్లో పెట్టారు మెసేజ్. దీంతో పోలీసులు చాలా సీరియస్ అయ్యారు. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళ లాయర్ చేత పంపించారు ఇన్ఫర్మేషన్, ఒక 4 రోజుల సమయం ఇవ్వండి, విచారణకు వస్తారు రామ్ గోపాల్ వర్మ గారు అని చెప్పి అందులో పేర్కొన్నారు. సరే, సమయం ఇచ్చారు. 25వ తారీఖు అంటే ఇవాళ ఉదయం 10 గంటలకు హాజరు కావాలి. కానీ ఈ రోజు కూడా హాజరు కాకుండా పోలీసులు నోటీసులు ఏమాత్రం పట్టించుకోకుండా ఎక్కడెక్కడో షూటింగ్ల నిమిత్తం వెళ్ళిపోయారంట. పోలీసుల కోపం నుంచి మళ్ళీ అక్కడి నుంచి ఎలాగైనా అరెస్ట్ చేసి తీరాల్సిందని చెప్పి పై ఉన్నతాధికారుల నుంచి సమాచారం రావడంతో హుటాహుటిన ఒంగోలు నుంచి పోలీసులు వచ్చారు. ఆయన ఆఫీస్కి వెళ్తే అక్కడ లేరు. అయితే అక్కడ ఉన్న వాళ్ళు సిబ్బంది చెప్తున్నారు, కోయంబత్తూరులోనో తమిళనాడులోనో ఎక్కడో షూటింగ్ నిమిత్తం ఉన్నారండి, కావాలంటే ఆన్లైన్లో వస్తారు విచారణకు అని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు లాయర్ కావచ్చు మిగతా సిబ్బంది చెప్తూ ఉన్నారు. లేదు, ఎట్టి పరిస్థితుల్లో రామ్ గోపాల్ వర్మను అరెస్ట్ చేయాల్సిందని చెప్పి పోలీసులు చాలా మొండిగా ఇంకా హైదరాబాద్లోనే ఉన్నారు. ఎందుకంటే పోలీసులు నోటీసులను ఏమాత్రం రామ్ గోపాల్ వర్మ పట్టించుకోవట్లేదు. ఆల్రెడీ ఆయన హైకోర్టుకి వెళ్ళారు. పోలీసు విచారణ నన్ను పిలుస్తూ ఉన్నారు, నోటీసులు ఇచ్చారు, అరెస్టు చేయకుండా చూడని చెప్పి కోర్టుకి వెళ్తే కోర్టులో కూడా ఆయనకి చుక్కెదురైంది. కోర్టు కూడా ఆయన రామ్ గోపాల్ వర్మ పిటిషన్ని కొట్టేసింది. మీరు ఏదైనా ఉంటే పోలీసులతో మాట్లాడుకోండి, తేల్చుకోండి అని చెప్పి ఆ పిటిషన్ కొట్టేసింది. ఇక పోలీసులు ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా ఆయన స్పందించకపోవడంతో ఇక అరెస్టు చేసి ఆంధ్రప్రదేశ్కు తీసుకురండి అని చెప్పి పోలీసు ఉన్నతాధికారులు కూడా ఒంగోలు పోలీసులకి కొంత ఆదేశాలు ఇవ్వడంతో హుటాహుటిన ఈరోజు వచ్చారు. అయితే ఇక్కడ ఒక కీలకమైనటువంటి సమాచారం ఏంటంటే, ఇక్కడ ఉన్నటువంటి లాయర్ కావచ్చు, అక్కడ వాళ్ళ ఆఫీసులో ఉన్న సిబ్బంది షూటింగ్ నిమిత్తం వేరే ప్రాంతాలకు వెళ్ళిపోయారు అని చెప్పి అంటా ఉన్నారు. కానీ ఆయన ఉపయోగించే సోషల్ మీడియా అకౌంట్స్ హ్యాండిల్స్ ఉంటాయి కదా, ఆ నెట్వర్క్ చూస్తే కనుక హైదరాబాద్ పరిధిలో ఉంది. ఎక్కడో ఫామ్ హౌస్లో ఆయన దాక్కుని ఉన్నాడు. హైదరాబాద్ శివారు ఫామ్ హౌజుల్లోనే ఆయన షాద్నగరు తర్వాత ఈ ప్రాంతాల్లో ఆయన దాక్కుని ఉన్నాడని చెప్పి పోలీసులు కొంత అనుమానం ఉంది. సో వెంటనే పోలీసులు కొంతమంది కోయంబత్తూరుకు వెళ్ళారు, కొంతమంది తమిళనాడుకు కూడా వెళ్ళారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఇక్కడ ఎక్కడైతే లొకేషన్ చూపిస్తోందో సోషల్ మీడియా ఆయన వాడే అకౌంట్స్కి సంబంధించి ఆ లొకేషన్ అక్కడికి కూడా కొంతమంది పోలీసులు బయలుదేరి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసి తీరుతాం. పోలీసులు అంటే ఆయనకి లెక్కలేదు, కేసులు అంటే లెక్కలేదు, నోటీసులు అంటే లెక్కలేదు, ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నాడని చెప్పి పోలీసులు ఇప్పటికే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి ఉంది.
మనకు తెలుసు రామ్ గోపాల్ వర్మ గారు గతంలో ఎలాంటి పోస్టులు పెట్టారు, ఎలాంటి సినిమాలు తీశారు మనం చూసాం. వ్యూహం సినిమా సమయంలో, ఆ సినిమా ప్రమోషన్ సమయంలో ఆయన సోషల్ మీడియాలో అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద అత్యంత జుగుప్సాకరమైనటువంటి పోస్టులు ఆయన పెట్టాడు. అంటే వాళ్ళ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా దారుణమైనటువంటి పోస్టులు పెట్టారు. ఎవరో ముగ్గురు లేడీస్ వెళ్ళి పోలీసులు కంప్లైంట్ ఇచ్చి ఆ కంప్లైంట్ కాపీని బయట చూపిస్తే ఆ ముగ్గురు మహిళలకు కూడా మార్ఫింగ్ చేసి వాళ్ళ ఫేసులు, ఒక ఫేస్కి ఏమో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, ఇంకో ఫేస్కి లోకేష్ గారు, ఇట్లా ఆ లేడీస్కి ఫేసులకి వీళ్ళ ఫేసులు పెట్టి పోస్ట్ చేశారండి రామ్ గోపాల్ వర్మ గారు. ఇలాంటివి చాలా పోస్టులు ఆయన చేసేవారు. ఈ ముగ్గురు నాయకుల మీద విపరీతంగా ఆయన సినిమాల్లో వాళ్ళ పోలినటువంటి ఫేసులు డిజైన్ చేసి ఆ సినిమాల్లో క్యారెక్టర్లు పెట్టి వీళ్ళని తక్కువ చేసేలా, వీళ్ళని కించపరిచేలా, అవమానపరిచేలా సినిమాలు తీసిన పరిస్థితి కూడా ఉంది. వీటన్నింటి మీద ఆధారాలతో ప్రకాశం జిల్లా మద్దిపాడు మండలానికి సంబంధించిన ఒక టీడీపీ నాయకుడు కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ ఆధారంగానే పోలీసులు ఇప్పుడు కేసు నమోదు చేసి, IT చట్టం కింద కేసు నమోదు చేసి పోలీసులు ఇప్పుడు నోటీసులు పంపించారు. రెండుసార్లు కూడా గైర్హాజరయ్యాడు. పూర్తిగా నిర్లక్ష్యం, పోలీసులంటున్నా లెక్కలేదు, నోటీసులన్నా లెక్కలేదు, వాట్సాప్లో రిప్లైలు. సో ఇక ఇట్లా అయితే కాదు, రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేసి తీసుకురండి, హైదరాబాద్ నుంచి ఈడ్చుకురండి అని చెప్పి ఒక పోలీసు ఉన్నతాధికారి ప్రకాశం జిల్లా పోలీసులకు ఆదేశాలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో అందుకే పోలీసులు అక్కడ లేకపోయినా సరే, జూబ్లీ హిల్స్లో ఉన్నటువంటి ఆయన కార్యాలయంలో లేకపోయినా సరే ఆయన ఎక్కడున్నాడో కనుక్కొని వాళ్ళ సిబ్బందిని ప్రశ్నించి వాళ్ళ లాయర్ని కూడా కొంత సీరియస్గా మాట్లాడి ఎక్కడున్నా సరే ఈరోజు సాయంత్రం అరెస్ట్ చేసి తీరుతామని చెప్పి పోలీసులు కూడా చెప్తూ ఉన్నారు. అరెస్ట్ చేసి కానీ రామ్ గోపాల్ వర్మని వెంట పెట్టుకుని కానీ మేము ఆంధ్రప్రదేశ్కి తిరిగి వెళ్ళము అని చెప్పి పోలీసులు అడుగుతున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా అంత తలనొప్పిగా మారిపోయాడు. ఎందుకంటే పిలిచినప్పుడు రాడు, సరిగా రెస్పాండ్ కాడు, ఫోన్ చేస్తే కనెక్ట్ కాదు. వీళ్ళు ఇక్కడికి వచ్చి ఆఫీసులో అడిగితేనేమో ఎక్కడో షూటింగ్లు అంట. అసలు యాక్చువల్గా ఇవాళ 10ంటికి రావాలి, 10 నుంచి 5 మధ్యలో ప్రకాశం జిల్లాకు రావాలి, ఒంగోలు రూరల్ పిఎస్లో ఆయన అటెండ్ కావాలి, విచారణకు సహకరించాలి. వాళ్ళు రావాల్సి ఉన్నప్పుడు కూడా ఏమాత్రం పట్టించుకోకుండా వాళ్ళ లాయర్ కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే పోలీసులు ఉన్న పిచ్చోళ్ళ, మేము నోటీసులు ఇచ్చేది ఏమైనా పని లేకిస్తున్నామా? అది పోలీసులు కొంత ఆగ్రహంతో ఉన్నట్టుగా తెలుస్తుంది రామ్ గోపాల్ వర్మ మీద. ఎట్టి పరిస్థితుల్లో ఆయన విచారణకు రావాల్సిందే, సహకరించకపోతే ఈ సాయంత్రం అరెస్ట్ చేసి తీరుతామని చెప్పేసి అంటా ఉన్నారు. సో చూద్దాం, ఈయన మీద ఇంకా చాలా పిఎస్ఎల్లో కూడా కేసులు నమోదయ్యే ఛాన్స్ కనిపిస్తుందట. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అన్ని పోస్టులను కూడా ఆధారాలతో సహా అరెస్టు అవన్నీ చూపించి ఈ పోస్ట్ ఎందుకు పెట్టారు, పలానా తారీఖున పలానా సమయంలో ఈ నాయకుల్ని కించపరిచే విధంగా పోస్ట్ ఎందుకు పెట్టాల్సి వచ్చింది, వాళ్ళ వ్యక్తిత్వ హననానికి ఎందుకు పాల్పడాల్సి వచ్చిందని చెప్పి పూర్తిగా సీరియల్ వారీగా ఆ డేట్లో సహా పోలీసులు తమ దగ్గర ఆధారాలు పెట్టుకున్నారు. వాటిని ముందు పెట్టి ప్రశ్నిద్దామనే పోలీసులు ఆయనకి నోటీసులు ఇచ్చారు. మరి వాటికి రామ్ గోపాల్ వర్మ ఎలాంటి సమాధానం చెప్తారు? పోలీసులు విచారణకు ఎంతవరకు సహకరిస్తారు? అసలు ఈ విధంగా సినిమాలు తీయమన్నది ఎవరు? సోషల్ మీడియాలో వీళ్ళని కించపరిచేలా పోస్టులు పెట్టమంది ఎవరు? దీని వెనకాల ఎవరున్నారు? ఏ పార్టీ ఉంది? ఎంత డబ్బులు తీసుకున్నారు? ఈ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా ఉన్నాయా? వీటన్నింటికి సంబంధించి కూపి లాగి మరీ ఆయన నుంచి సమాచారం రాబట్టే ఆలోచనలో ప్రస్తుత పోలీసు యంత్రాంగం ఉంది. మనం చూస్తున్నాం, గత కొన్ని రోజులుగా సోషల్ మీడియా వేదికగా పోస్టులు పెట్టిన వాళ్ళందరి భరతం పడతా ఉన్నారు పోలీసులు. లోకేష్ గారు కూడా చెప్పారు, చట్టానికి వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తించినా వాళ్ళకి శిక్ష తప్పదు అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. అందుకే శ్రీరెడ్డి చాలా వల్గర్గా మాట్లాడింది. శ్రీరెడ్డి కూడా నేను ఇంకా ఎవరి గురించి మాట్లాడను, నాకు బుద్ధి వచ్చిందని చెప్పి దండం పెట్టింది. పోసాని కృష్ణమురళి అంటాడు, నేను అసలు రాజకీయాల్లో ఉండను, ఇంకా నాకు నా కుటుంబమే ముఖ్యం అని చెప్పి వైసీపీ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆయనకి తత్వం బోధపడినట్టుంది, ఒక భయం కనిపిస్తుంది. అది డ్రామానా లేకపోతే నిజంగా ఆయనకి నిజం తెలిసిందా తెలియదు కానీ సో ఇలాంటి పరిణామాలు మనం చూస్తూ ఉన్నాం. ఆల్రెడీ వర్రా రవీందర్ రెడ్డిని అరెస్ట్ చేసేసి పూర్తిగా చెప్తా ఉన్నారు. ఆయన ఏం చేశాడో కూడా మనందరికీ తెలుసు. పోసాని కృష్ణమురళి కూడా ఎక్కడ పోలీసులు అరెస్ట్ చేసి తీసుకుపోతారని చెప్పి, ఎక్కడ గతంలో నేను మాట్లాడినటువంటి మాటలకు సంబంధించి ఎక్కడ మళ్ళీ నన్ను లోపలికి తీసుకెళ్ళి కుల్లబొడుస్తారని చెప్పి భయం పట్టుకుందేమో తెలియదు కానీ నాకు నా కుటుంబమే ముఖ్యం, నా కుటుంబమే నాకు కావాలి, నాకు ఏ రాజకీయ నాయకుడు వద్దు, ఏ పార్టీ వద్దు అని చెప్పి ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. రాజకీయాలకు నేను దూరంగా ఉంటాను కూడా ప్రకటన చేశారు. సో ఇప్పుడు కేసులు నమోదవుతుంటే, పోలీసులు నోటీసులు పంపిస్తుంటే ఇప్పుడు వాళ్ళకి అర్థమవుతా ఉంది పరిస్థితి. చూద్దాం, రామ్ గోపాల్ వర్మ అరెస్టు ఇక తప్పదు అని చెప్పి సమాచారం వస్తుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం.